జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మూడు తీసేశారనుకోండి. ఈ మూడు తీసేయడం ఎలాగా? సుషుప్తిని తీసేసేదేమీ లేదు. జాగ్రత్త స్వప్నములను తీసివేయుట ఎట్లు అంటే, జాగ్రత్త స్వప్నములు కేవలము మనస్సు యొక్క కదలిక నుండి ఆవిర్భవిస్తున్నాయి కనుక మనస్సు యొక్క కదలికను తీసివేయండి. Remain thoughtless, go beyond the thought process. అప్పుడు మీరు తురీయ స్వరూపులుగా ఉంటారు. ఆ విధంగా మీరు తురీయాన్ని అనుభవానికి తెచ్చుకోవాలి. దాని పేరే మెడిటేషన్. దాన్ని మెడిటేషన్ అంటారు. అంతేగాని
నమస్తే సార్. పెద్దలు మాట్లాడుతున్నటువంటి తురీయావస్థలో కొన్ని చిన్న విషయాలు క్లారిటీ కోసం పునరాలోచించగలరని వీడియో చేస్తున్నాం సార్. సార్, జాగ్రత్త స్వప్నములు కేవలం మనస్సు నుంచి ఆవిర్భవిస్తున్నాయి కనుక మనస్సు యొక్క కదలికను తీసివేస్తే సరిపోతుంది అని చెప్తున్నారు సార్. ఇంతకు ఈ మనస్సుకు బేస్ ఏమని చెప్తుంది సార్? మన భగవద్గీత 3వ అధ్యాయము 40, 41 శ్లోకాలు ఇవి రెండు చెప్తున్నాయి సార్. మొట్టమొదట అర్జున, కామమును గినను బంధించకపోతే ఆ కామము నీలో ఉండే ఈశ్వరుణ్ణి నశింపచేస్తుందయ్యా, అంత శక్తి గలది అని చెప్తున్నారు. ఎస్, సమస్త సృష్టికి కారణం, సమస్త సృష్టి అంటే మానవ దేహమే కదా సార్. ఈ సృష్టికి కారణము కామము. కామమును బేస్ చేసుకుని మూడు గుణాలు పనిచేస్తున్నాయి సార్. ఈ ఇంటిలో నేనుండగా మూడు గుణాలతో ఉంటా కాబట్టి ఆ మనస్సు ఆ గుణాలపైన ఆధారపడి ఉంటుంది కాబట్టి తురియ స్థితిని నేను చేరలేను. ఈ ఇంటిలో కానీ ఈ ఇంటికి బయట వచ్చినప్పుడు అనగా మూడు గుణాలను దాటినప్పుడు అది మృత్యువు కాబట్టి అక్కడ మనసే ఉండదు. మరి దీనికి మార్గం ఏంది సార్? హిరణ్యకశ్యపుడు ఏ విధముగా మృత్యువు ఆయనకు విధించాడు మన నరసింహుడు? అనగా ఇంటిలో, ఇంటి బయట, రాత్రి గాని పగలు గాని, ఆకాశమందు గాని భూమి యందు గాని లేని స్థితి సంధికాలము సార్. అనగా ప్రాణం పోయి తెలివి తప్పని ఒక క్షణం ఉంటుంది. అది సంపూర్ణ శరణాగతి, సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరినటువంటి క్షణం. అక్కడ అట్టి ఖాళీలో అనగా ప్రాణము ఆజ్ఞయందు విశ్రమించినప్పుడు మనస్సుకు సహస్రారమున ఆశ్రయం కలుగుతుంది. ఈ ప్రాణం పోయి తెలివి తప్పని క్షణములో ఒంటరైనటువంటి మనస్సు ఊపిరి ఆడని స్థితిలో ప్రాణము కోసం మొరపెడుతుంది సార్. అప్పుడు ఆ మనస్సే జ్ఞానము, ఆ మనస్సే రమణులు చెప్పేటువంటి నేను, ఆ మనస్సే నారసింహుడుగా నాలో మొలిచినటువంటి సత్యము. ఆ సత్యము ఎట్టి బలము కలిగి ఉంటుందంటే సార్, ఆకాశ మహాకాశములను చీల్చ శక్తి గలదై గుణాతీతమైనటువంటి పరిశుద్ధతను అనగా మహిమ సృష్టిని నాకు అనుగ్రహించే ఆ సృష్టిని నేను చేరగలిగేటువంటి క్యాపబిలిటీలో ఉండే సత్యము మనలో మొలుస్తుంది సార్. అంత శక్తి గలదై, అంత బలము గలదై ఉంటుంది. అప్పుడు అక్కడ దేవుడు తన సంపూర్ణ స్వభావమును ఎవడి యందు కనపరుస్తున్నాడో ఆ దర్శనం అవుతుంది సార్ మనకు. అనగా మనుష్యుడు ప్రసవ వేదనతో ఒక కుమారుని అక్కడ కంటాడు. సత్తు చిత్తు యోగము ద్వారా ఆనందమూర్తిని కంటాడు. కనుకనే మనుష్య కుమారుడు అవుతాడాయన. ఆయన తన ప్రాణమును ఏ విధంగా లోక విషయంలో నశించినటువంటి మనసుకు అనుగ్రహిస్తున్నాడో అక్కడ అర్థమవుతుంది. ఇది తురియ స్థితి. తిరిగి జన్మించినటువంటి ఇట్టి స్థితిలో ఉన్నటువంటి వారు లోకం విషయంలో నశించిన వారై దైవీ విషయంలో జీవించుట కొరకు గురువు యొక్క సంపూర్ణత యందు పరిపూర్ణమవుతూ ఉంటాడు. ఇది అంతర్గతంగా జరుగుతూ ఉంటుంది సార్. ఇట్టి తురియ స్థితిలో ఉన్నటువంటి వారిని ఏ కర్మ బంధించదు. ఎందుకంటే మూడు గుణాలను దాటిన స్థితిలో వారి యొక్క మనసు ఉంటుంది. గుణాతీతుడు, నాశనరహితము అయినటువంటి జీవుడే బ్రహ్మము అనేటువంటి గురువు ఎవరున్నారో ఆ గురువుతో ఈ మనస్సు లింకప్ అయి ఉంటుంది. కాబట్టి వీరు పైన విషయాలను, అంటే ఈ మూడు గుణాలను దాటినటువంటి మహిమ ప్రకృతి గురించినటువంటి విషయాలను ఆలోచన చేస్తూ ఉంటారు. వీళ్ళు ఈ లోకంలో ఉంటారు కానీ ఆ విషయాలను ఆలోచన చేస్తూ ఉంటారు. దినదినము ఆంతరంగమందు అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. కనుక ఒక్కసారి తురియ స్థితిని గమనించగలరని పెద్దలందరికీ మనవి చేస్తున్నాను. Thank you sir. నమస్తే.